నేడు భారత మాజీ ప్రధాని అటల్ బిహారీ వాజ్పేయి నాలుగవ వర్ధంతి. ఈ సందర్భంగా జాతి కోసం వారు చేసిన నిర్విరామ కృషిని, అమూల్యమైన సేవలను స్మరించడం ప్రతి భారతీయుని కర్తవ్యం. సామాన్యునిగా జన్మించి అసామాన్య ఋషిగా ప్రజల గుండెల్లో గుర్తుండిపోయిన మనకాలపు పరమపూజ్య మహానాయకుడు వారు. పార్లమెంటు సెషన్స్ ప్రారంభమవుతున్న రోజులవి. ఇందుకోసం ఆయన రాత్రి చాలా పొద్దుపోయే వరకు పార్లమెంటరీ లైబ్రరీలోని పుస్తకాలు, పత్రికల నుంచి అవసరమైన సమాచారం సేకరిస్తున్నారు. పాయింట్లు నోట్ చేసుకుంటున్నారు. అక్కడే ఉన్న లైబ్రేరియన్, సార్, మీరు ఇంతగా శ్రమపడడం ఎందుకు? ఎవరో ఒకరికి విషయ సేకరణ బాధ్యతను ఇవ్వవచ్చు కదా అన్నాడు. ఈ మాటకు, నా యువమిత్రుడా, పవిత్ర భారత పార్లమెంటులో ప్రజా సమస్యల పరిష్కారంలో మంచి చెడులు విచారించమని నన్ను ప్రజలు ఎన్నుకున్నారు. ఆ పనినే నేను చేస్తున్నాను. ఆ పని మాత్రమే చేస్తుంటాను అని వినయంగా జవాబిచ్చిన అటల్జీ కూర్చున్న సభలో నేడు అవినీతి పరులు, శారీరక మానసిక వ్యభిచారులు, రహస్య అంగాలను నిస్సిగ్గుగా చూపే నీచులకు చోటు కావడం గమనిస్తే దిగజారిన విలువలు, విలువలు లేని వారిని ఎంపిక చేసే పార్టీలు, వారు చేసే చట్టాలు మనం పాటించాలా, లేక మరో స్వతంత్ర పోరాటానికి సిద్ధమవ్వాలా అనే నిప్పురవ్వ రాచుకుంటుందేమో. అటల్ బిహారీ వాజ్పేయి గారు డిసెంబర్ ఇరవై ఐదు పంతొమ్మిది వందల ఇరవై నాలుగున గ్వాలియర్లోని ఒక మధ్యతరగతి కుటుంబంలో జన్మించారు. తల్లిదండ్రులు కృష్ణాదేవి, కృష్ణబిహారీ వాజ్పేయి. తండ్రి ఒక ఉపాధ్యాయుడు, కవి. వాజ్పేయి గారు గ్వాలియర్లోని సరస్వతి శిశు మందిర్లో విద్యాభ్యాసం చేశారు. మంచి విద్యార్థులు తయారవుతారు సరస్వతి విద్యామందిరాల్లో అనేదానికి సజీవ సాక్ష్యమైనారు తరువాత కాలంలో వారు. గ్వాలియర్ విక్టోరియా కళాశాలలో వారు డిగ్రీని సాధించారు. ఆ తరువాత దయానంద ఆంగ్లో వైదిక కళాశాల నుండి రాజనీతి శాస్త్రంలో ఎంఏ పట్టాను పొందారు. ఆనాటి రాజనీతి విద్యార్థిగా తను నేర్చిన నీతితో జీవిత పథంలో ప్రథమ శ్రేణిలో ఉత్తీర్ణులయ్యారన్నది మనందరికీ తెలిసిన సజీవ సత్యం. కమ్యూనిస్టుగా వాజ్పేయి గారు తన ప్రయాణాన్ని మొదలుపెట్టిన జాతీయ భావజాలానికి ఆకర్షితులై రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్లో ప్రచారకగా, హిందూ జాతీయవాదానికి గొంతుకగా భారత రాజకీయాల్లో కీలక పాత్ర పోషించారు. పంతొమ్మిది వందల యాభైలో ఆర్ఎస్ఎస్ మ్యాగజైన్ పాంచజన్యను నిర్వహించడానికి వాజ్పేయి గారు తనకిష్టమైన లా విద్యాభ్యాసాన్ని మధ్యలోని ఆపివేసిన ఉత్తమ దేశభక్తుడాయన. వాజ్పేయి రాజకీయ బీజాలు కూడా ఆర్ఎస్ఎస్లోనే పడ్డాయి. నాటి భారతీయ జనసంఘ్ వ్యవస్థాపక అధ్యక్షులు శ్యాంప్రసాద్ ముఖర్జీకి వాజ్పేయి గారు ప్రధాన అనుచరుడుగా పంపబడ్డారు. పంతొమ్మిది వందల యాభై మూడులో కశ్మీర్ ఆమరణ నిరాహార దీక్ష చేయడానికి వెళ్ళినప్పుడు వాజ్పేయి గారు శ్యాంప్రసాద్ ముఖర్జీ వెన్నంటే ఉన్నారు. అలా శ్యాంప్రసాద్ ముఖర్జీ గారి ఆశీస్సులతో వాజ్పేయి గారి రాజకీయ జీవితం ఆరంభమైంది. గురువు ముఖర్జీ గారి దేశభక్తిని ప్రేరణగా తీసుకుని సాగించిన వారి జీవనం జాతికి లభ్యమైనటువంటి ఒక అపూర్వ జీవితం. ఆ జీవితాన్ని నేటి యువత స్వీకరించడమే అటల్జీకి మనం ఇచ్చే ఘన నివాళి. భారతీయ జనతా పార్టీ నేతగా పంజాబ్ రాష్ట్రంలో పెరిగిపోతున్న వేర్పాటువాద తీవ్రవాదాన్ని వ్యతిరేకిస్తూ అప్పటి ప్రధాని ఇందిరాగాంధీతో ఓ సందర్భంలో ఇలా అన్నారు: జాతీయ సమైక్యత, సమగ్రతలను పణంగా పెట్టి మీరు సాగిస్తున్న అవినీతి రాజకీయాలు విభజన తీవ్రవాదాన్ని ప్రోత్సహించాయి. మానుకోండి ఇటువంటి కుటిల రాజకీయాలు అంటూ నిర్భయంగా సత్యాన్ని జాతి ముందు ఉంచి ఆపరేషన్ బ్లూ స్టార్ని వ్యతిరేకించిన మానవత నిండిన జాతీయవాదిగా జనత మనసులను గెలిచినాడు వాజ్పేయి గారు. జనసంఘ్, రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘం నుండి వచ్చిన తన సహచరులతో కలుపుకొని, ముఖ్యంగా ఎల్కే అద్వానీ గారు, భైరన్ సింగ్ షెకావత్తులను కలుపుకొని భారతీయ జనతా పార్టీని ఏర్పరిచి జనతా ప్రభుత్వం తర్వాత వచ్చిన ఇందిరా కాంగ్రెస్ ప్రభుత్వానికి ప్రత్యామ్నాయంగా తీర్చిదిద్దారు. అయోధ్యలో రామమందిర నిర్మాణం కోసం విశ్వ హిందూ పరిషత్, ఆర్ఎస్ఎస్ కార్యకర్తలు కలిసి చేపట్టిన రామజన్మభూమి మందిర ఉద్యమానికి భారతీయ జనతా పార్టీ రాజకీయ గళాన్నిచ్చింది. పంతొమ్మిది వందల తొంభై ఐదు ముంబైలో జరిగిన సమావేశంలో అధ్యక్షులైన లాల్ కృష్ణ అద్వానీజీ వాజ్పేయి గారిని ప్రధానమంత్రి అభ్యర్థిగా ప్రకటించారు. తొంభై ఆరు మేలో జరిగిన పార్లమెంట్ ఎన్నికల్లో బీజేపీ విజయం సాధించింది. వాజ్పేయి గారు పంతొమ్మిది వందల తొంభై ఆరు నుండి రెండు వేల నాలుగు మధ్యలో మూడు పర్యాయాలు ప్రధానమంత్రిగా నిస్వార్థంగా బాధ్యతలు నిర్వహించిన మహర్షి ఆయన. రెండు వేల పద్దెనిమిది ఆగస్టు పదహారున సాయంత్రం ఐదు ఐదుకు అటల్ బిహారీ వాజ్పేయి గారు మరణించారు. కానీ కవిగా, మానవతావాదిగా, మహాదేశభక్తుడుగా, మహోన్నత జాతీయవాదిగా మన జాతి గుండెల్లో చిరస్మరణీయంగా నిలిచిపోయారు. ఒక్క మాట, రాజకీయాల్లో తనకంటూ ప్రత్యేక స్థానాన్ని దక్కించుకుని ప్రజాసేవ కోసం ఆజన్మ బ్రహ్మచారిగా ఉండిపోయి తన జీవితం మొత్తం దేశం కోసమే అంకితం చేసి రెండు సీట్ల పార్టీని దేశ రాజకీయ చరిత్రలోనే అధికార పార్టీగా మలిచిన గొప్ప వ్యక్తిత్వం అటల్ బిహారీ వాజ్పేయి గారికి సొంతం. ఆ మాన్య మహోదయ మానవీయ ఋషికి ప్రణమిల్లుతూ భారతమాతకు వందనం, తెలుగు తల్లికి అభివందనం. వందే మాతరం.